హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మరి తల్లిపాలు ఆరు నెలలు తాగిన బిడ్డకి, అంటే ఏడో నెల వచ్చిన బిడ్డ దగ్గర నుంచి మనము తల్లిపాలు ఇస్తూ అనుబంధ ఆహారం అనేది మనము బిడ్డకి పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఎదుగుదల అప్పటి నుంచే బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి మనం ఇంట్లో చేసుకున్న ఆహారం పిల్లలకు పెడుతూ తల్లిపాలు కంపల్సరీగా రెండు సంవత్సరాలు తల్లిపాలు ఇవ్వాలండి. ఈ ఆహారం కూడా మనం పెడుతూ ఉండాలి. అంటే చాలామంది అన్నప్రాసన చేసిన తర్వాత నుంచి పెట్టేస్తారు, అలా ఎవరు పెట్టొద్దండి. కొంతమంది ఆరో నెల ఆరో రోజు అన్నప్రాసన చేసుకుంటారు. కానీ మన అంగన్వాడీ సెంటర్లో మాత్రము ఏడో నెల వచ్చిన తర్వాత మాత్రమే, అంటే ఆరు నెలలు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మనము అంగన్వాడీ సెంటర్లో అన్నప్రాసన అనేది చేస్తాము. ఈ అన్నప్రాసన ఎందుకు చేస్తాము అంటే మరి పిల్లలకి ఎలాంటి ఆహారం మీరు పెడుతున్నారు, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏం పెట్టాలన్న అంశం మీద మేమైతే అన్నప్రాసన అయితే చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మన అంగన్వాడీ సెంటర్లో మనం పిల్లలకి అన్నప్రాసన చేసిన తర్వాత ఒక కప్పు, వంద గ్రాముల కప్పు, ఒక స్పూన్ అయితే ప్రతి బిడ్డకి అన్నప్రాసన ఎవరికైతే చేస్తామో ఆ బిడ్డకి ఇస్తూ ఉంటాము. ఎందుకు అంటే అది ఒక కొలత అన్నమాట. అంటే బిడ్డ ఎన్ని గ్రాములు రోజుకి ఎంత గ్రాములు తినగలుగుతున్నాడు, మనం ఎంత పెట్టాలి ఆ బిడ్డ వయసును బట్టి అని చెప్పానని మనము తెలుసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఆరు నెలలు పిల్ల పిల్లలకి తల్లిపాలు కంపల్సరీగా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏడో నెలలు వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తారు అంటే ఇంకా ఇడ్లీ కానీ అన్నం కానీ అన్నీ పెట్టేస్తూ ఉంటారు. కానీ ఎలా పెట్టాలి, పెట్టాలి కానీ ఎలా పెట్టాలి అనేది మనం కొంచెం తెలుసుకుంటే పిల్లలకి మంచి ఆరోగ్యవంతమైన పిల్లలుగా మనం తయారు చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు వాళ్ళలో గ్రోత్ అనేది ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటుంది ఎక్కువగా అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ ఫుడ్ నేను ప్రిపేర్ చేశాను. ఇదేంటి అంటే రైసు, పప్పు, బియ్యం పప్పు, పాలు, బెల్లము, కొంచెం సాల్ట్ వేశాను. మీకు ఇంకా ఇంట్లో అందుబాటులో ఉంటే నెయ్యి కూడా వేయొచ్చు. ఈ ఫుడ్ చూడండి ఒకసారి, లిక్విడ్గా ఉందన్నమాట, జారిపోతూ ఉంది, ఇలా జారిపోతూ ఉంది ఈ ఫుడ్ అనేది. అప్పుడు పిల్లలకి ఇలా జారిపోయే ఆహారం పెడితే తొందరగా జీర్ణం అవట అవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అదే కొంచెం గట్టిగా ఉందని పెట్టామనుకోండి, మనకి పిల్లలకి తొందరగా అరగదు, అరాయించుకోలేరు. తర్వాత వచ్చేసి ఈ మనము వెంట వెంటనే పెట్టడం ద్వారా ఈ ముందు పెట్టిన ఆహారం అరగకుండా మరలా మరలా పెట్టడం ద్వారా వాళ్ళకి అజీర్తి చేసి మరి వాళ్ళకి వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ జరిగే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మనం పెట్టేది కూడా ఫస్ట్లో స్టార్టింగ్ ఏంటంటే పిల్లలు తింటారండి, కానీ పెట్టేటప్పుడు మనము కొంత పరిధిలో పెట్టాలి. ఫస్ట్ స్టార్టింగ్ మనము ఫస్ట్ ఒక స్పూన్తో స్టార్ట్ చేయాలి. ముందు ఒక స్పూన్తో పెట్టేసేసి తర్వాత రెండు స్పూన్లు, తర్వాత మూడు స్పూన్లు, తర్వాత నాలుగు స్పూన్లు, ఇలా ఒక అరకప్పు, తర్వాత ఒక కప్పు పెట్టే స్థాయికి మనము ఆ పిల్లలకి పెట్టగలిగే సామర్థ్యాన్ని, తినగలిగే పిల్లల్లో తినగలిగే సామర్థ్యాన్ని బట్టి మనం పెట్టగలగాలి. ఒకవేళ పిల్లలు ఫుడ్ తీసుకోవట్లేదు అంటే మనం ఎలా పెట్టాలి, ఏ రీతిగా పెట్టాలని మనం ఆలోచన చేసుకోవాలి. ఎక్కువగా ఇలా లిక్విడ్ మాత్రము లిక్విడ్ రూపంలో పెడితే మాత్రము వాళ్ళు తొందరగా మన స్పూన్తో పెడతాం కాబట్టి మింగేస్తారు, చక్కగా తొందరగా అరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఇది లిక్విడ్గా ఉంది కాబట్టి. అదే మనం గట్టిగా పెట్టామనుకోండి వాళ్ళకి తొందరగా అరగదు. కాబట్టి ఆరు నెలల నుండి ఏడో నెల వచ్చిన బిడ్డకి ఇలాంటి ఫుడ్ అనేది మనము పెట్టడము చాలా శ్రేయస్కరము. అంతేకాని బయట సెర్లాక్లు మాత్రం దయచేసి ఎవరు పెట్టొద్దండి. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ అయితే చూడండి ఎంత త్వరగా మనకి ఇట్లా లిక్విడ్గా జారిపోతుంది. కానీ ఈ బయట కొన్న ఫుడ్డు సెర్లాక్ మాత్రము ఎలా ఉంటుందంటే, నేను చాలామంది దగ్గర చూశాను, ఇలా ఇలా స్పూన్తో మనం కానీ ప్రిపేర్ చేసి ఇలా పెట్టేటప్పుడు అసలు జారదు, ఇలాగే ఉంటుంది, గట్టిగా ఉంటుంది అన్నమాట. ఈ బౌల్ కతుక్కుపోయి ఉంటుంది, స్పూన్ కతుక్కుపోతుంది, లిక్విడ్కి ఇలా జారదన్నమాట. కాబట్టి అలాంటి వాటిని మనము పిల్లలకి పెట్టకుండా ఉండటం చాలా మంచిది. కేవలం ఇంట్లో మనం తయారు చేసుకున్నవి పిల్లలకి పెట్టడం చాలా ఆరోగ్యకరము. ఇంకోటి, మనం తినే ప్లేట్లలోనో లేకపోతే మనము ఏది కూడా ఎట్లా పడితే అట్లా పిల్లలకి అనేది పెట్టకూడదు. మనం పిల్లలకి ముందుగా ఆహారం పెట్టేటప్పుడు ముందుగా మనం చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మనం పరిశుభ్రత పాటించి పరిశుభ్రత అనేది పాటించి పిల్లలకి వారికి కేటాయించుకున్న గిన్నె స్పూన్లోనే వాళ్ళకి ఎప్పుడు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఆహారాన్ని వాళ్ళ బౌలు క్లీన్ చేసుకొని నీట్గా పక్కన బోర్లించుకొని మళ్ళీ ఆహారం పెట్టేటప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ బౌల్లో మనము పెట్టుకోవాలన్నమాట. కాబట్టి పిల్లలకి ఆరోగ్యవంతమైన పరిసరాలు శుభ్రంగా ఉండే విషయంలో కానీ, ఆ పిల్లలకి పెట్టే ఆహారం వేసేటప్పుడు కొంతమంది అమ్మమ్మ నాయనమ్మ పెట్టేస్తూ ఉంటారు, కానీ తల్లే పెట్టాలి. ఎందుకు అంటే ఆ తల్లికి తెలియాలి అసలు నా బిడ్డ ఎలా తింటుంది, ఏం తింటుంది, ఇంకా ఏం పెడితే తినకపోతే ఇంకా ఏ విధంగా వాళ్ళకి మనం పెట్టగలిగే అని చెప్పని తెలుసుకొని విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి అమ్మమ్మలు నాన్నమ్మలు ఎవరు పెట్టబాకండి. ఎందుకంటే ఆ తల్లికి బిడ్డకి బాండింగ్ అనేది ఏర్పడాలంటే ఆ తల్లి ఆ బిడ్డకి ఎలా పెట్టాలి అంటే చందమామను చూసి పెట్టించి పెట్టాలా లేకపోతే బొమ్మలు చూపిస్తారా అని చెప్పనని వాళ్ళకి ఆ బిడ్డకి ఎలా పెట్టుకోవాలనేది ఆలోచన వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే చాలామంది నేను చూస్తున్నప్పుడు ఇంటి దగ్గర మా అత్తయ్య పెడతారండి, మా అమ్మ పెడతారండి, నేను పెట్టను అని చెప్పనని చెప్తున్నారు తల్లులు.
తల్లి బిడ్డ అనుబంధం పెరగాలంటే బిడ్డకి తల్లే పాలు ఇవ్వాలి, తల్లే ఆహారము పెట్టాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా తెలుసుకొని చిన్న చిన్న చిట్కాలేనండి, మీకు అన్నీ తెలుసు, కాకపోతే కొంచెం గుర్తు చేస్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటారని. సో కాబట్టి పిల్లలకి ఇలాంటి ఆహారాన్ని మరి మనం అందించడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకోటి వచ్చేసి చాలామంది యాపిల్స్ ఉడకబెడుతున్నారు. దయచేసి యాపిల్స్ ఉడకబెట్టబాకండి, ఉడికించేయి ఉడికించేటట్లుగా పెట్టండి, సహజ సిద్ధంగా తినేవి సహజ సిద్ధంగా పెట్టేటట్టుగా ఉంచండి. తర్వాత ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం రేపు మామిడికాయలు వస్తాయి, మామిడికాయ గుజ్జు ఒక స్పూన్ పెట్టవచ్చు, ఇలా గుజ్జులాగా తీసుకొని ఒక స్పూన్ పెట్టేయచ్చు. తర్వాత వచ్చేసి సీతాఫలం గుజ్జు కానీ, తర్వాత వచ్చేసి ఇంకా రాగి రాగి జావ చేసి ఒక స్పూను అట్లా. తర్వాత వచ్చేసి దానిమ్మ గింజల జ్యూస్ కానీ, లేదు పుచ్చకాయల జ్యూస్ కానీ ఒక్కొక్క స్పూన్ స్టార్టింగ్ అన్నమాట. చాలామంది పెట్టమన్నాం కదా అని చెప్పానని.